హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఆ, నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పాను కదండి, అంటే నా వీడియోస్ని కాపీ చేసి వాళ్ళ వీడియోస్లో చెప్తున్నారు అనేసి. కాపీ అంటే ఏంటంటే ఆ, నేను ఏ టాపిక్ మీద చేస్తున్నానో అదే టాపిక్ మీద చేయడం, మ్యాక్సిమం నేను చెప్పిన విషయాలన్నీ ఒక ఎయిటీ పర్సెంటేజ్ అందులో కవర్ అయ్యేటట్టే ఉంటున్నాయండి. సో మనకైతే కొంచెం బాధ అనిపిస్తుంది కదా, ఎందుకంటే మనం ఇంత ఆలోచించి కొంచెం కొత్తగా చెప్పాలి, ఆడియన్స్కి బాగా నచ్చాలి అన్నట్టుగా అనిపిస్తుంది కదా. కానీ ఇంత ఆలోచించి చేస్తే నెక్స్ట్ వీడియో వచ్చేసి వాళ్ళది అదే టాపిక్ మీద ఉండడము. ఈ పైగా ఇంకో విషయం ఏంటి అంటే, నేను నాకు వచ్చే వీడియోకి వ్యూస్ ఏమో చాలా తక్కువ, అంటే చూసేవాళ్ళు చాలా తక్కువ మంది. ఆ, ఎందుకంటే యూట్యూబ్ సపోర్ట్ చేయట్లేదు. ఇన్ని ఇయర్స్ అయిపోయింది నేను పెట్టి కూడా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పైన అయిపోయింది, అయినా కూడా నాకు యూట్యూబ్ అయితే సపోర్ట్ చేయట్లేదు. ఆ, ఇంకా మధ్యలో విసుగొచ్చేసి ఒక ఇయర్ మొత్తం మానేశానులేండి. ఇక తర్వాత మళ్ళీ సరే స్టార్ట్ చేద్దాము, ట్రై చేద్దాం అన్నప్పుడు కొంతమంది పాపం ఇప్పుడు చూస్తున్నారు, ఆ, పర్వాలేదు. కానీ ఈ ఎవరైతే కాపీ చేస్తున్నారో వాళ్ళు సేమ్ వీడియో మీద, I mean అంటే సేమ్ టాపిక్ మీద వీడియో పెడుతున్నారు కదా, వాళ్ళకు వచ్చేసి చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి చూసేవాళ్ళు కూడా బాగున్నారు. అండ్ వ్యూస్ అనేటివి అదే టాపిక్ పైన twenty thousand views, thirty thousand views అంటే ముప్పై వేల మంది వరకు చూస్తున్నారనమాట. సో అప్పుడు మనకు కొంచెం బాధ అనిపిస్తుంది కదండి, అరే సేమ్ టాపిక్ నేను చేసినా కూడా అవతల వాళ్ళకి ఎట్లా అయిపోతుంది అంటే రేపు పొద్దున నేనే వాళ్ళు చూసి చేశానేమో అన్నట్టుగా అనిపిస్తుంది. ఆ, అంటే అందరికీ అంత డేట్ టైం అవన్నీ చూసే ఐడియాస్ ఉండవు కదా యూట్యూబ్లో ఎవరు ఫస్ట్ పెట్టారు ఏంటి అనేసి. సో అలా ఉన్నప్పుడు అలా అనిపిస్తుంది కదా అని చెప్పి ఒక చిన్న చిన్న ఫీలింగ్ ఉంటుంది కదండి, అదొక్కటి కొంచెం బాధ అనిపిస్తుంది. పర్వాలేదు, వాళ్ళు చూసి సేమ్ వీడియో చేసినా పర్వాలేదు, కానీ ఒక చిన్న మాట, అచ్చా వీళ్ళ వీళ్ళ ఛానల్లో చూశాను, సంతోషి టైలర్స్ ఛానల్లో చూశాను, తను చెప్పారు అని అంటే నా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ దొరుకుతుంది కదా అని ఒక ఆశ అండి, అంతే, ఇంకేమీ లేదు. ఆ, చూసినా పర్వాలేదు, కానీ జస్ట్ నా పేరు చెప్తే చాలు అంతే. నేనైతే నా జర్నీ వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ చేశానండి. ఒక్క సూదిలో దారం పెట్టడం కూడా రాదు నాకు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఒక రెండు షాప్స్తో మెయింటైన్ చేస్తున్నాను. రెండు షాప్స్ అంటే పక్క పక్కనే అండి. షాప్స్ పక్క, ఆ, అంటే మెషిన్స్కి వాటికి ప్లేస్ సరిపోదు కాబట్టి ఇలా పెట్టుకున్నాను. అందులోనే ఇంకా నేను బ్యాంగిల్స్ అవి కూడా సేల్ చేస్తున్నాను. సో డెఫినెట్గా నా సక్సెస్ స్టోరీ ఎవరికైనా వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది కదా అనేసి ప్రతిసారి అనుకుంటానండి. నేను సక్సెస్ అయినట్టే వేరే వాళ్ళకు కూడా కావాలి. ప్లస్ ఇంకోటి, నా ద్వారా కొంతమందికి వర్క్ దొరికినా కూడా మంచిది కదా అని నాకు అనిపిస్తుంది. ఆల్రెడీ నా దగ్గర వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి, చిన్న చిన్న పనులే అయినా కూడా. అంటే ఒక బ్లౌజ్కి కూడా నా దగ్గర ఇప్పుడు ఇంతమందికి డివైడ్ చేస్తాను అనమాట నేను. మీకు డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉంటే నేను బ్లాగ్స్ ఛానల్ ఆల్రెడీ ఉందండి నాకు, కానీ అది కూడా సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి పెట్టట్లేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీరు నాకు చెప్పండి, నేను ఆ ఛానల్ లింక్ కూడా ఇస్తాను. అందులో డైలీ నేను ఎవరికి ఎలాంటి వర్క్ ఇస్తాను, అందరూ నా దగ్గర ఎలా చేస్తారు, ఎంత టైం చేస్తారు, వాళ్ళకి బెనిఫిట్ ఉంటుందా లేదా, ప్రతి ఒక్కటి కూడా నేను ఆ వీడియోస్లో కవర్ చేయడానికి చూస్తానండి.
సో ఇప్పుడైతే నేను మీకు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తాను. ఇంతవరకు చూపించిందంతా నేను ఆల్రెడీ రెండు వీడియోస్ పెట్టానండి, హ్యాండ్స్ కటింగ్ వీడియో అండ్ తర్వాత బ్యాక్ పార్ట్ కటింగ్ వీడియోస్ రెండు సపరేట్గానే పెట్టాను, ఎందుకంటే కొత్త వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది కదా నేర్చుకోవడానికి అన్నట్టుగా. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా వేసుకోవాలి అండ్ కటింగ్ ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది ఇలా మిగులుతుందనమాట. సో అక్కడ వైపున హ్యాండ్స్ కట్ చేశాను, నా రైట్ హ్యాండ్ వైపున బ్యాక్ పార్ట్ కట్ చేశాను. ఇప్పుడు మనకు క్రాస్ కటింగ్ కావాలన్నప్పుడు కరెక్ట్ ఇప్పుడు నేను చూపించే దగ్గర క్రాస్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ మూలకాన్ని ఆ మూలకాన్ని తీసుకోవచ్చు, కాకపోతే మన క్లాత్ ఎక్కడ సరిపోతుంది అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, అక్కడ నాకు ఎదురుగా ఉన్న సైడ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, ఎందుకంటే మనకి కింద డాట్ అండ్ డాట్ షేప్ వేస్తాం కదా, దానికోసం అనేసి కింద క్లాత్ అయితే ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఒకవేళ క్లాత్ తక్కువ ఉంటే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది కూడా నేను ఆల్రెడీ నా వీడియోస్లో చూపించాను. సో ఇక్కడ వైపున ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, దాని దగ్గర కూడా అడ్జస్ట్ అయ్యేటట్టుగా చూసి సెట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ నెక్ అనేది ఎప్పుడైనా డీప్ ఉంటుంది, ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కదా. సో పైన కొంచెం క్లాత్ మిగిలేటట్టుగానే చూసి ఈ క్లాత్ అనేది మనం పరుచుకోవాలి దానిపైన. ఇప్పుడు ఇక్కడ చూడండి, మన షోల్డర్ పైన అంటే కుట్టు అనేది ఉంటుంది కదా, అది మీకు కనిపించడానికి అనేసి ఇక్కడ మార్కింగ్ అనేది వేశాను. తర్వాత పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు వదిలేయండి, ఎందుకంటే మనము సీదా వైపు నుంచి చూస్తున్నాం కదా. సో కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మిగిలిన మెజర్మెంట్స్ అవి తీసుకోవాలి. సో ఇక్కడ నేను ఏం చేశానంటే బ్లౌజ్ కాజపట్టి వైపు ఉంటుంది కదా, దాని సైడ్ నెక్ కరెక్ట్గా వచ్చేటట్టుగా ఇలా పరిచేసుకొని మనకు కుట్టు కోసం కావాలి కాబట్టి పైన ఒక పావు ఇంచ్ అనేది మార్క్ వేసుకోవాలి. ఆల్రెడీ పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసాను. తర్వాత కరెక్ట్గా నెక్ని సెట్ చేసుకొని పావు ఇంచు పైకి మార్కింగ్ వేసాను. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ లెంత్ అనేది తెలిసిపోయింది అనమాట. సో ఇక్కడ కాజపట్టి దగ్గర రెండు గీతలు ఉంటాయి చూడండి, ఎప్పుడైనా సరే ఈ బ్లౌ ఏ బ్లౌజ్ కైనా ఇలాగే ఉంటుంది. అయితే ఇక్కడ లోపల లైన్ వైపున మన స్ట్రైట్ లైన్ అనేది రావాలన్నమాట. చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేశాను కదా, అలా ఆ లైన్కి స్ట్రైట్గా ఉంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్లాత్ ఎలా అవుతుందో సేమ్ అలాగే మార్కింగ్ అంతా వేసేసుకోవాలి. అయితే మనం ఇలా మార్కింగ్ వేసేటప్పుడు కూడా కొంచెం ఆ బట్టకి టచ్ అవుతూ వేయాలన్నమాట. అంటే మన బ్యాక్ పార్ట్ ఉంది కదా, దానికి టచ్ చేస్తూ వేయాలి, లేకపోతే మనం వేసుకున్న మార్కింగ్కి షోల్డర్ కూడా పెరిగిపోతుంది. అయితే ఇక్కడ ఒక విషయం అండి, బయట ఖర్చు ఉంటుంది కదా, అక్కడ మాత్రం డైరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి ఇలాగా. అంటే కింద వైపున ఎక్కువ ఉండాలి, పైన అవసరం లేదు. నిజానికి నేను ఇక్కడ వన్ ఇంచ్ వరకు ఎక్కువ తీసుకున్నాను, అంతా కూడా అక్కర్లేదు, ఎందుకంటే మీరు మార్కింగ్ వేసిన తర్వాత మీకు అర్థమైపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది, అలా రావాలి కూడా, అప్పుడే ఫిట్టింగ్ అనేది లాస్ట్లో మీకు చాలా కరెక్ట్గా సెట్ అవుతుంది.
చాలామంది కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ తక్కువ అయిపోతుంది అని అనుకుంటారు. ఎందుకంటే ఇలా వాళ్ళు ఎక్కువ తీసుకోరు కాబట్టి అది ఫిట్టింగ్ దగ్గర ప్రాబ్లం అయిపోతుంది అనమాట. మిడిల్లో మీకు గ్యాప్ వస్తుంది కదా ఫ్రంట్ పార్ట్స్లో, అందుకు కూడా ఇదే రీజన్ అండి. ఇది ఒక చిన్న ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ లోతు దగ్గర కూడా చూస్తారు కదా, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపు మార్కింగ్ వేసేసి నేను షేప్ అనేది డ్రా చేశాను. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం అనేసి మనం ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుగానే తీసుకోవాలి. అప్పుడు నెక్ అనేది మంచి రౌండ్గా వస్తుంది. కొత్త వాళ్ళు కుట్టే వాళ్ళకి నెక్ కూడా వీ షేప్ లాగా వచ్చేస్తుందని అనుకుంటారు కదా, ఇలా తీసుకోకపోవడం వల్ల అది రీజన్ అండి. సో ఇక్కడ చూసారు కదా, మనకి లోతు తీయడం అయిపోయింది, ఫ్రంట్ నెక్ అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సింది మెయిన్ షేప్ అన్నమాట. షేప్ కోసం కూడా చూడండి, ఎక్కడ బ్లౌజ్ని లాగొద్దు, నార్మల్గా తీసుకోవాలి. ఇక్కడ నేను మీకు మార్కింగ్స్ వేసి కూడా చూపిస్తాను. సో ఇక్కడ షోల్డర్ పైన చూసారు కదా, ఇలా లైన్ అంటే మనకి సీదా వైపున కుట్టు లైన్ అనమాట అది. అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి క్లియర్గా చెప్తున్నానండి. కుట్టిన లైన్ తీసుకోవాలి, అక్కడ ఓపెన్స్ ఖర్చుల్లాగా ఉన్నాయి అవి తీసుకోకూడదు అనమాట. సో అక్కడ లైన్ నుంచి కింద మన డాట్ పాయింట్ అంటే మెయిన్ పాయింట్ ఉంటుంది కదా, ఇలా ఫోర్ డాట్స్లో ఇది ఒక మెయిన్ పాయింట్. ఇది వచ్చిందంటే అన్ని షేప్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా అది ఎక్కడి వరకు అయితే కుట్టుంది అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి అన్నట్టుగా మార్క్ వేశాను. ఇప్పుడు ఇది కరెక్ట్గా తీసుకోవడం రావాలండి. ఇందులో పొరపాటు చేశారంటే బ్లౌజ్ మొత్తం కూడా మనకి కరెక్ట్ షేప్ అనేది రాదు. సో ఇప్పుడు నేను చూపించే పాయింట్ నేర్చుకున్నారు అని అంటే మాత్రం మిగిలినవి ఎంత ఈజీగా పెట్టుకోవచ్చో ఇప్పుడు వీడియో లాస్ట్కి వచ్చే వరకు మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఇప్పుడు షోల్డర్ని ఈ విధంగా నేను చూపించిన విధంగా సగానికి మలుచుకోండి. తర్వాత కింద మెయిన్ పాయింట్ స్టార్టింగ్ ఉంది కదా, అక్కడ ఇలా లాగకుండా జస్ట్ నార్మల్గా తీసుకోండి. ఆల్రెడీ నేను ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేస్తున్నాను. మనం బ్లౌజ్ పైన షోల్డర్ది లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి కింద ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు ఒక చిన్న మార్కింగ్ అనేది వేసేయండి. తర్వాత మళ్ళీ డౌన్ పాయింట్, ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర చెయ్యి తీసేసి జస్ట్ కింద వరకు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం ఎలా అయితే బ్లౌజ్ పైన డ్రా చేసామో అలాగే ఇక్కడ క్లాత్ పైన కూడా మార్కింగ్ అనేది వేసేస్తాను. అయితే ఇక్కడ గ్యాప్ ఎంత ఉండాలి అనేది కూడా చూసుకోవాలన్నమాట. బ్లౌజ్తోనే కావాలంటే ఈ విధంగా చూసుకోండి. మనం ఆల్రెడీ లైన్స్ని ఇందాక మీకు చూపించాను కదా, రెండు లైన్స్ అనేసి. సో కాజాపట్టి వైపున ఇవతల వైపు లైన్ దగ్గర చూస్తారు కదా, ఇక్కడ మార్క్ వేసాను కదా, ఆ లైన్ వరకు కొలత అనేది తీసుకోవాలి. సో ఇక్కడ రెండు లైన్స్ ఉన్నాయి, మీకు క్లియర్గా తెలియడం కానీ మార్క్ వేసాను. సో ఇక్కడ బయట వైపుకి వచ్చే లైన్ అనేది తీసుకోవాలి. అక్కడ నుంచి డాట్ లెంత్ ఎంత ఉందో ఇక్కడ కూడా లాగకుండా జస్ట్ నార్మల్గా పెట్టుకుంటే మనకు అక్కడ గ్యాప్ ఎంత ఉందో కరెక్ట్గా తెలిసిపోతుంది. సో ఈ విధంగా మన హుక్స్ పట్టి వైపు నుంచి అక్కడ లైన్ వరకు ఎంత వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ వేసి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మన గ్యాప్ ఎంత ఉందో కరెక్ట్గా తెలిసిపోతుందండి.
ఇంతే. ఇప్పుడు మనం తీసుకున్న పాయింట్స్ దగ్గర లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా, ఇంకా అటువైపున ఇటువైపున ఒక వన్ వన్ ఇంచ్ గ్యాప్ అనేది ఇవ్వాలి. అది కూడా మీకు బ్లౌజ్తోనే కావాలంటే ఇక్కడ ఎంత ఉందో చూసుకొని ఇదే విధంగా మార్కింగ్ వేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మన డాట్ మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది కదా. దీన్ని బేస్ చేసుకొని మనము మిగిలిన మూడు డాట్స్ కూడా వేసేద్దాం. ఇప్పుడు మనకి హుక్స్ పట్టి వైపున ఎంత లెంత్ పెట్టాలనేది కూడా నేను మీకు ఈ బ్లౌజ్తోనే చూపిస్తానండి. సో ఇక్కడ హుక్స్ పట్టి లైన్ ఉంది కదా, ఇది బ్లౌజ్లో కూడా హుక్స్ పట్టి సైడే తీసుకొని కింద క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, అది ఎంత ఉందో దాన్ని కరెక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ మీకు క్లియర్గా తెలియడానికి నేను మార్కింగ్ కూడా వేశాను. సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ హుక్ నుంచి ఎంత వస్తుందో అంతవరకు మార్క్ వేసుకోండి. చూస్తారు కదా, ఈ విధంగా మార్క్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ లైన్ని మనం మెయిన్ డాట్ లైన్ కలిపేసుకున్నాం. ఇప్పుడు అవతల వైపున కూడా సేమ్ ఇదే పద్ధతిలో చూసుకోవచ్చు. ఇందాక నేను ఖర్చు లైన్ డ్రా చేయలేదు కాబట్టి ఇప్పుడు డ్రా చేశాను. మళ్ళీ కూడా క్లియర్గా ఉండడానికి చూపిస్తున్నాను చూడండి. ఈ లోపల లైన్ ఉంది కదా, అదే లైన్ నేను ఇక్కడ డ్రా చేశాను. ఇప్పుడు అక్కడ వైపున కూడా సేమ్ క్రాస్ బెల్ట్ని ఇందాక చూపించిన విధంగా సగానికి మడతేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు ఉంది కదా, ఆ కుట్టు నుంచి ఇక్కడ మడత వరకు ఎంతైతే వచ్చిందో ఆ డైరెక్ట్గా ఆ లైన్ పైన పెట్టేసి మార్క్ వేయడం అంతే. మీకు ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అంటే మొత్తం బ్లౌజ్ రెడీ అయిపోయినాక సేమ్ మళ్ళీ అదే కొలత అనేది మీకు వచ్చేస్తుంది. ఇక్కడ మీకు ఫోల్డింగ్ తెలియడానికి అనేసి నేను మళ్ళీ పై వైపుకి కూడా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వైపు నుంచి సేమ్ బయటి వైపుకి లైన్ అనేది డ్రా చేసుకోవాలి అంతే. మొత్తం మనకి ఇక్కడ పైనుంచి షేప్ ఎంత రావాలో కూడా తెలిసిపోయింది. ఇది వచ్చేసి ఏమో పర్ఫెక్ట్ షేప్ అండి. నార్మల్గా మనం రెండించులు మడత పెట్టి తీసుకుంటాం కదా, అట్లా అందరికీ సెట్ అవ్వదు. యాజ్ it is ఇక్కడ బ్లౌజ్కి ఎలా అవుతుందో అలాగే కరెక్ట్గా రావాలి అని అంటే మాత్రం ఈ పద్ధతి అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. అది కూడా చాలా ఈజీ పద్ధతిలోనే చూపించాను. కొత్తగా చెప్తున్నాను కదండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా సరే చాలా ఈజీగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే అర్థమైపోతుంది. ఒకవేళ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇంకా మ్యాక్సిమం అర్థమైపోతుందండి. ఒకవేళ మీకు అర్థమైంది మాత్రం ప్లీజ్ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ వల్లనే నా ఛానల్ని కొంచెమన్నా యూట్యూబ్ సపోర్ట్ చేస్తుందండి, అందుకని అడుగుతున్నాను. సో ఇక్కడ మెయిన్ డాట్ వచ్చేసి నేను బ్లౌజ్తో పెట్టుకున్నాను, మిగిలిందంతా డైరెక్ట్గానే చూపిస్తాను చూడండి. ఇలా నేను చూపించిన విధంగా మార్క్ వేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ పైకి, దానికి ఎదురుగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ ఎంత ఉండాలంటే రెండున్నర నుంచి మూడు ఇంచుల వరకు ఉండొచ్చు. నేను ఇక్కడ రెండున్నర ఇంచులు అనేది తీసుకుంటున్నాను. అంటే మన వేలులో ఒక గీత వచ్చేసి ఒక ఇంచు, రెండో గీతకు రెండు ఇంచులు, మళ్ళీ అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికైనా తీసుకున్నాను. సో రెండున్నర ఇంచులు ఇక్కడ తెలిసిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ చంకభాగం వైపు డాట్ అనేది డ్రా చేసుకోవాలి కదా, దానికి వచ్చేసి కూడా మనకి మిడిల్లో గ్యాప్ రెండు ఇంచులు ఉండాలి. ఇక్కడ లైన్ చూపించాను కదా, దానికి ఎదురుగా ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి అంతే.
చూసారా, స్ట్రైట్గా ఈ లైన్కి స్ట్రైట్గా ఉండాలి. ప్లస్ ఇక్కడ మిడిల్లో వచ్చేసి రెండు ఇంచుల గ్యాప్ అనేది ఉండాలి. అంటే మెయిన్ డాట్కి చంకభాగం డాట్కి మధ్యలో గ్యాప్ అనేది టూ ఇంచెస్ ఉండాలి. తర్వాత ఫోర్త్ డాట్కి వచ్చేసి ఈ రెండు చుక్కలకి మధ్యలో వచ్చేసి చాలు. ఇక్కడ కూడా రెండు ఇంచుల గ్యాప్ అనేది ఉండాలి. అంతే, ఫోర్ డాట్స్ అయిపోయాయండి. ఈజీగా ఉంది కదా. ఒకవేళ అర్థం కాకపోతే కొంచెం బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూడండి, ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. అంటే ఫస్ట్ టైం చూసినప్పుడు మీకు ఒకవేళ ఒక పది పర్సెంట్ అర్థమైంది ఈ డాట్స్, ఒట్టి ఈ డాట్స్ ప్లేస్లోనే చెప్తున్నాను. ఒకవేళ మీకు ఫస్ట్ టైం చూసినప్పుడు ఒక పది పర్సెంట్ అర్థమైంది అనుకోండి, మీరు మళ్ళీ కొంచెం బ్యాక్ వెళ్ళేసి చూస్తే మీకు ఇంకొంచెం అర్థమైపోతుంది. అట్లా ఒక మూడు నాలుగు సార్లు చూసారంటే చాలండి, మీకు మ్యాక్సిమం అర్థమైపోతుంది. నా వీడియోస్ అన్నింటిలో ఇదే ఫార్ములా ఉంటుందండి మ్యాక్సిమం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కరెక్ట్గా సెట్ అవుతుంది. నేను ఇంతమంది కస్టమర్స్కి అయితే కుట్టాను కదా, సో చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. మీరు మీ వాళ్ళదైనా సరే మీదైనా సరే ఒక బ్లౌజ్ కుట్టి చూసారంటే మీకే అర్థమైపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్ షేప్ అనేది వస్తుంది. మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకుంటామో అదే విధంగా కుట్టాలి కూడా. సో నెక్స్ట్ నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చూపిస్తానండి. సో అలా చేస్తే మాత్రం మీ వాళ్ళైనా సరే మీరు కుట్టిన బ్లౌజెస్ ఎవరైతే కుడతారో వాళ్ళు ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారు. అదైతే నాది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. మీరు ఇంక ఎటువంటి భయం లేకుండా కాన్ఫిడెన్స్గా కుట్టివ్వగలుగుతారనమాట. అంత కరెక్ట్ ఫార్ములాస్తోని ఈజీ మెథడ్లో చెప్తాను. సో ఇప్పుడు చూసారు కదా, నేను సిజర్తోని అంతా అలా ప్రెస్ చేశాను. దాంతో మనకి బ్లౌజ్ పైన కరెక్ట్గా మార్కింగ్ అనేది తెలిసిపోతుంది. కింద కచ్చకాలు ఉంటాయి అండ్ ఇక్కడ పైన పాయింట్స్ దగ్గర మనం ఇలా సిజర్తో చేయడం వల్ల మనకి మార్కింగ్స్ తెలుస్తాయి కాబట్టి వెనకాల ఎలా అయితే షేప్ ఉందో అలాగే ఇంకోవైపు కూడా మార్కింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇంక ఓన్లీ క్రాస్ బెల్ట్ ఉంది. క్రాస్ బెల్ట్ కూడా డీటెయిల్గా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, ఎందుకంటే ఇక్కడే చెప్తే మళ్ళీ మొత్తం కన్ఫ్యూజింగ్ లాగా అవుతుంది కదా. సో నేను ఫోర్ పార్ట్స్ వీడియో పెడతాను కాబట్టి ఫోర్ పార్ట్స్గా విడివిడిగానే చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ చాలండి సపోర్ట్ చేయాలి అంటే, ఇంక స్పెషల్గా ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీకు నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి. అలాగే నేను అనుకున్నది కరెక్టో కాదో కూడా నాకు చెప్పండి. అంటే ఇలా అవతలి వాళ్ళ వీడియోస్ కాపీ చేసి పెట్టడము అంటే నేను ఎందుకులే ఇంకేం చేద్దాంలే అనేసి అనుకున్నాను, కానీ కాకపోతే చెప్తే అన్నా కొంచెం నాకు బాధ అనేది తగ్గుతుంది కదా అని అనిపించిందండి. ఎందుకంటే ఎవరైనా సరే అండి, ఏ పనిలో అయినా సరే వాళ్ళు ఓన్గా ఒకటి క్రియేట్ చేసినప్పుడు అది తీసుకొచ్చేసి అంటే అది చూసి ఆయన నేనే కనిపెట్టినా అన్నట్టుగా చెప్పడం, అంటే డైరెక్ట్గా చెప్పకపోయినా చూపించడం అలా చూపిస్తే డెఫినెట్గా బాధ అయితే ఉంటుంది కదండి. అందుకనే చెప్తున్నాను అంతే. Thanks for watching my video.